నాయకులు, ఉప ప్రధాని మరి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమానికి హాజరైనటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా. జాతీయ నాయకుల, సంఘ సంస్కర్తల జయంతులు, వర్ధంతులను మరి ప్రజలందరి కొరకు చేసినటువంటి, వాళ్ళ జీవితాలను త్యాగం చేసినటువంటి మహనీయులను మనం అందరం కూడా వాళ్ళను స్మరించుకొని వాళ్ళ ఆశయాల కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జయంతి వర్ధంతులను అందరూ కూడా కలిసి చేయాలని ఈ సభాముఖంగా ఈ బద్వేలు పట్టణమే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను సవినయంగా మనవి చేసుకుంటున్నా. జై భీమ్.
బాబు జగజ్జీవరావు 117వ జయంతిని ఇంత కన్నుల పండుగ వివిధ నాయకులతో జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయము. మరి ఆ మహనీయుడు మరి ఎందరో అభాగ్యుల కోసము, హరిజనుల కోసము, దళితుల కోసము విప్లవాత్మకమైన మార్పులు చేపట్టి పనివేళలను మార్చి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నెన్నో విప్లవాత్మకమైన మార్పులు చేపట్టినాడు. మరి ఈ విధంగా ఈయన ఇది ఇంతవరకే మన యోగి వేమన ఎగ్జిక్యూటివ్ మెంబర్ గారు చెప్పినట్టు మరి ఈయన గురించి చెప్పుకుంటే పోతే మరి దళితుల కోసం ఆయన చేసిన సేవలు అమోఘము. మరి ఆ మహనీయ యొక్క సేవలు కొనియాడుటకు ఈ యొక్క సమయము మరి ఇంతమంది ప్రముఖుల మధ్యన ఈ గొప్పగా ఈ యొక్క కార్యక్రమం నెరవేర్చుకున్నందుకు మాకు ఎంతో ఆనందంగా ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మరి.
మన బాబు జగజ్జీవన్ వారి 117వ జయంతి సందర్భంగా ఈరోజు అన్ని సంఘాలు కలిపి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనము ఈ బాబు జగజ్జీవన్ గారు చెప్పినట్టుగానే అందరమంతా కలిసికట్టుగా ఉండి మనమంతా కలిసి కూడా ఒకే విధంగా దేశ సేవకు సేవ చేసిన వారిని స్మరిస్తూ అన్ని సంఘాలు కూడా కలిపి ఈ కార్యక్రమం చేయడం కూడా గొప్ప సంగతే. అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్. వర్ధిల్లాలి ప్రజావాద.